News andhraకి స్వాగతం. డిసెంబర్ ఇరవై ఎనిమిది గురువారం చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించిన తమిళ నటుడు మరియు డిఎండికే అధినేత vijayakanth. ఆయన పూర్తి పేరు విజయరాజ్ అలగర్ స్వామి vijayakanth. ఆయన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరాలు. vijayakanthను ఆయన అభిమానులు కెప్టెన్ vijayakanth అని ముద్దుగా పిలుచుకుంటారు. కెప్టెన్ ప్రభాకర్ చిత్రం ఆయనకి ఆ బిరుదును సంపాదించి పెట్టింది. న్యూమోనియా కారణంగా vijayakanth ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని, వైద్య బృందం ఎంత ప్రయత్నించినా రక్షించలేకపోయారని అధికారిక బులెటిన్ తెలిపింది. రెండు వేల ఆరులో తమిళనాడు శాసనసభ ఎన్నికల సమయంలో ఆయన పార్టీ బలమైన శక్తిగా కనిపించింది. రెండు వేల పదకొండులో తమిళనాడు శాసనసభలో ప్రతిపక్ష నేతగా బాధ్యతలు చేపట్టారు. ప్రధానమంత్రి మోడీ ఆయన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, తమిళ చలనచిత్ర ప్రపంచంలో ఒక లెజెండ్, అతని ఆకర్షణీయమైన ప్రదర్శనలు మిలియన్ల మంది హృదయాలను కొల్లగొట్టాయని, ఒక రాజకీయ నాయకుడిగా ప్రజాసేవకు ఆయన ఎంతో నిబద్ధతతో ఉన్నారని, తమిళనాడు రాజకీయ దృశ్యంపై శాశ్వత ప్రభావాన్ని చూపారని అన్నారు.